హలో అండి, అందరూ అడుగుతూ ఉన్నారు కదా అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేసి. అందరూ ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు అక్కడ అంటే భర్త చనిపోయినామి ఇట్లాగా చేస్తున్నారు కదా అన్నారు. కాదండి, భర్త ఉండి భార్య చనిపోతే ముత్తయిదు చనిపోయింది అంటారు కదా, పుట్టెడు పసుపు కుంకుమ అవి తీసుకెళ్లారు అని అంటారు కదా, అందుకేనండి ఇవన్నీ కూడాను. అంటే ఆమెకి పసుపు కుంకుమలతో ఒక కార్యం జరిపి పంపిస్తాం అన్నమాట. అంటే ఆమె వస్తుందా అంటారండి, ఆమె రాదండి. ఆమె చనిపోయి ఆమెకి చనిపోయినా మనం పెద్ద కర్మ చేస్తాం కదా, ఆ రోజు బ్రాహ్మణ స్త్రీని తీసుకొచ్చి మనము ఒక పెళ్లి కూతురికి ఎలా చేసి అన్నీ చేసి పంపిస్తాం కదా, అట్లాగా పూలు, బొట్టు, మెట్టెలు, చెప్పులతో సహా ప్రతి ఒక్కటి కూడా తీసుకొస్తారు. చనిపోయిన ఆమె అన్నదమ్ములు తీసుకొస్తారనమాట. ఆ కార్యం అన్నదమ్ములు వాళ్ళ పుట్టింటి వాళ్ళు చేస్తారు. ఆమె రూపంలో ఆమెకున్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఆమెకు అలంకరిస్తారు. చూడండి, ఇప్పుడు ఆమెకి ఒళ్ళంతా కూడా పసుపు కుంకుమ అద పసుపు పూసి బొట్టు పెట్టి మంగళసూత్రం కూడా కొత్తది బంగారు తీసుకొస్తారండి. తీసుకొచ్చి ఆమెకి చాటల వాయినం ఇస్తారు. ఒకటి పుట్టింటి వాళ్ళకి, ఒకటి అత్తింటి వాళ్ళకి, ఒకటి ఆమె తీసుకెళ్తుంది అనమాట. మూడు మూడు చాటలు ఉన్నాయి కదా అక్కడ. అసలు ఇక్కడ ప్రతి ఒక్కరు అంటూ ఉన్నారు కదా, అసలు ఇట్లా చూడకూడదు అనేసి అక్కడ ఉండే ముత్తైదులందరూ కూడా ఆమె చేత దారం వేయించుకుంటారండి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దారం వేయించుకున్నారు. ఇది చూస్తే మా సైడ్ ఏంటంటే ముత్తైదు భాగ్యం దొరుకుతుంది, అసలు ఆమె చేత కూడా కుంకుమ పెట్టించుకుంటారు. చాలామందికి కూడా ఆ విషయం కొంతమంది తెలియనట్లు ఉంది, అందుకనే చెప్తున్నాను. చూడండి, ఇంకా బయలుదేరుతుంది ఆమె. లాస్ట్ వరకు ఇంకా బాగా వీడియో ఉంది చూడండి. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆమెని పంపిస్తున్నాము. ఎక్కడికి పంపిస్తున్నామంటే ఇంకా ఊరు పొలిమేర ఉంటుంది కదా, అక్కడ ఊరు పొలిమేర దాకా వదిలిపెట్టేసి ఇవన్నీ కూడా ఆమె అదంతా తీసేసి మొహం అవి కడుక్కునేసి ఇంకా ఆమె ఆ ఊరు కాదండి వేరే ఊరిని తీసుకొస్తారు. ఆ ఊరికి ఆమె వెళ్ళిపోతుంది. ఈ కార్యం అంటే ఇంతేనండి. ఇంకెవరైనా కూడా మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత క్లారిటీగా చెప్పించుకోండి. నాకు తెలిసినంతలో నేను చెప్పాను. Thank you.
ఏందిరా? ఇంకుంది. పాపం. సరే, నేను వీడియో తీస్.
మా అబ్బాయి మళ్ళీ మడుపు కాకలక పాపమా.
ఆమె ఏంది మే ఉందికా మామ పరిగి.
పరిగి పరిగి అద్ది అద్ది.